ఎరువులు దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా ఎరువుల కోసం ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి కానీ సంబంధిత మంత్రి కానీ యూరియా కొరత ఏర్పడింది అని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం విలవిల్లాడిపోతా ఉన్న పరిస్థితి ఉంటే, ఒక మంత్రి ఏమో సంబంధిత మంత్రి యూరియా కోసం మీరు భోజనాలు చేసినప్పుడు క్యూలో బఫేలో సిస్టమ్ ప్రకారం నుంచి తీసుకుంటే తప్పేంటంటాడు ఒక ఆయన. ముఖ్యమంత్రి గారేమో అసలు నిన్ను వ్యవసాయం ఎవడు చేయమన్నాడు, వ్యవసాయం వల్ల నష్టాలు వస్తాయి, అవసరమైతే ఎరువుల కోసం రైతులు ఎక్కడన్నా రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేయించాలంటున్నాడు. ఇది న్యాయమేనా ధర్మమేనా అడుగుతా ఉన్నా. ఎక్కడ జరుగుతా ఉంది తప్పుదేమో అని అడుగుతా ఉన్నా. రెండు వందల డెబ్బై రూపాయల యూరియా కట్ట బాధ్యతాయుతంగా మేము ఉన్నప్పుడు రైతు ఎక్కడా యూరియా కోసం రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి లేదు.
రైతులను పట్టించుకోని ప్రభుత్వం. రైతులను పట్టించుకోని ప్రభుత్వం.
మార్క్ఫెడ్ ద్వారా అట్లాగే సొసైటీస్ ద్వారా అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు అందించినటువంటి పరిస్థితి. మిగిలినవి ప్రైవేట్ వాటిల్లో ఇవ్వాలి ఇస్తా ఉన్నారు. కానీ ఈరోజు అలా లేదే. మార్క్ఫెడ్ ద్వారా యాభై పర్సెంట్ పండి ఇవ్వాల్సినటువంటి యూరియా ఎందుకు ఇవ్వటం లేదు? ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఎందుకు ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ వెళ్ళిపోయి వాళ్ళు అమ్ముతా ఉన్నారు? వాళ్ళు ఎంతకు అమ్ముతా ఉన్నారు? నాలుగు వందల నుంచి ఆరు వందలకు అమ్ముతా ఉన్నారు. ఎంత నష్టపోతా ఉంది రైతాంగం? ఈ ఎవరి జేబుల్లోకి వెళ్తా ఉన్నాయి? దీనికి బాధ్యత వహించాల్సింది అచ్చెన్నాయుడా, చంద్రబాబు నాయుడు గారా? ఎవరు బాధ్యత వహించాలా? ఎందుకు మొసలి కన్నీరు కారుస్తూ వ్యవసాయాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరు బిహేవ్ చేస్తా ఉన్నారు? సమాధానం చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాను. ఒకటి కాదు, సున్నా వడ్డీ ఏమైపోయింది? ఇన్పుట్ సబ్సిడీ ఏమైపోయింది? పిఎం కిసాన్కి సంబంధించి భారతదేశ ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బుల్ని మీరేమన్నారు ఎన్నికలప్పుడు? ఇరవై వేల రూపాయలు దానితో సంబంధం లేకుండా రైతులకు ఇస్తారని చెప్పి చేతులు ఎత్తేస్తే రెండేళ్లకి దగ్గర దగ్గర టూ టర్మ్స్కి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇవ్వాల్సి వస్తే ఐదు వేలు ఇచ్చి కళ్ళు మీరు కన్నీళ్లు తుడుస్తూ ఉంటే రైతాంగం ఎక్కడికి వెళ్ళిపోతుంది? రైతులు ఎలా బ్రతుకుతారు? కష్టించే రైతు ఏ విధంగా బ్రతుకుతాడు? ఎందుకు రెస్పాన్సిబిలిటీలో మీరు లేరు? బాధ్యత ఎందుకు వహించటం లేదు మీరు? మా పరిపాలన ఇందాక మా నాయకుడు చెప్పాడు, గ్రామాల్లో, విలేజెస్లో రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాం. మేము చెప్పినట్టు రైతులకి సమాయత్తం చేయటానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతుని వ్యవసాయానికి సమాయత్తం చేశాం. ఏ పంట ఎంత విస్తీర్ణంలో వేసిందో లెక్కగట్టి రైతులు ఇంతమంది ఉన్నారు, ఇంత విస్తీర్ణం వేసింది, ఇంత దిగుబడి వస్తుంది, ఇలా కొనాలని చెప్పి చెప్పాం. ఒకవేళ ధర లేకపోతే, ప్రైవేటు వాళ్ళు కొనకపోతే ప్రభుత్వమే మార్కెట్ ధర కొని చూపించిన పరిస్థితి చూపించాం. మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ ఇది పెట్టాం. అదే కాకుండా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం రైతుల కోసం. This is the accountability of the state. రైతుల అగ్రికల్చర్ మీద మాకున్న ప్రేమ, వ్యవసాయం పండుగలాగా చేయాలన్న ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది, ఆయన కుమారుడికి వచ్చింది. రైతుల మీద మాకు శ్రద్ధ చూస్తుందయ్యా, మీకు కాదు, మీకు లేదు. అందుకనే ఈరోజు రోడ్డు మీద పడ్డారు. పొగాకు కోసం పొగాకు కోసం మా నాయకుడు పొదిలేస్తే మేము కేసులు పెట్టించుకున్నాం. వేల మంది జనాంగం వస్తే నలభై మంది మీరు వచ్చి పోలీసులు అడ్డు మీద మా మీద కేసులు పెట్టారు, జైలు జీవితం గడిపాం. మిర్చి కోసం వెళ్తే గుంటూరు వస్తే మిర్చి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నువ్వు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారన్నావు. పొగాకు సంబంధించి మేము రాష్ట్ర ప్రభుత్వం మేము కొంటున్నాం అన్నావు. ఎంత ఇండెంట్ ఇచ్చారు? ప్రకాశం జిల్లాకి ఎంత ఇండెంట్ ఇచ్చారు? ఎంత కొన్నారు? వర్జీనియా పొగాకు ఎంత కొన్నారు? నల్లబర్లి ఎంత కొన్నారు? తెల్లబర్లి ఎంత కొన్నారు? అట్లాగే ఎక్కువ పండించినటువంటి బాపట్ల జిల్లాకి ఎంత ఇచ్చారు? ఎంత కొన్నారు? ఎవరై కొన్నారు? ఎందుకు ఆగిపోయినాయి? సమాధానం మీరు ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? చెప్పమని ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నా. సంబంధ మంత్రి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నువ్వు రా ప్రకాశం జిల్లాకి, నువ్వు రా బాపట్ల జిల్లాకి. లేకపోతే స్టేట్లో ఏ పంట అయింది? నాకు ఉల్లి చెప్పారు, టమాటా చెప్పారు, కందులు చెప్పారు, శనగలు చెప్పారు, పసుపు చెప్పారు. దేని మీదైనా చర్చిస్తానికి మీరు సిద్ధంగా ఉన్నారని అడుగుతా ఉన్నాం. త్రికరణ శుద్ధి లేని పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకనే మా నాయకుడు ఉద్యమాలు చేస్తా ఉన్నాడు, చేయిస్తా ఉన్నాడు, ప్రజల కొరకే పనిచేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో విద్యార్థుల కోసం ధర్నా చేశాం, రోడ్డెక్కాం, రైతుల కోసం చేశాం, విద్యుత్ ఛార్జీలు పెంచే చేశాం. నిన్న కాక మొన్న వికలాంగులను మీరు అప్పళంగా వికలాంగుల యొక్క పెన్షన్ తీస్తాకి సమాయత్తమైతే మీకు బ్రేకులు వేయించాం. ఈరోజు అదే వికలాంగులకు మరి ఇవ్వటానికి పెన్షన్ మీకు చేరు చేతులు రాకపోతే చేతులు వచ్చేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళింది. మరలా ఈరోజు రైతే కాదు, రైతు సంక్షేమమే కాదు, ప్రజా సంక్షేమాన్ని గాలి కొలిచే వదిలేశారని చెబుతూ రైతులకు ఎరువుల విషయమే కాకుండా పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో పొగాకు రైతు, శనగ రైతు గురించి నువ్వు ఏం చెబుతావో చెప్పమని చెప్పేసి రేపు మా నాయకుడు, ఈ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంతో అన్ని డివిజన్లకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఇది మీకు చెంప పెట్టు అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. తప్పకుండా రైతాంగం అంతా సహకరించాలి. ఉద్యమాలు చేసే నాయకులంతా సహకరించాలా? అనేక పార్టీల వాళ్ళు ఉద్యమాలు చేస్తా ఉన్నారు. రైతు సమస్య మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తా ఉంటే కలిసి రమ్మని చెప్పి ప్రాధేయపడతా ఉన్నాం. ఎందుకంటే మాకు ప్రజా జీవితంలో ఏ రైతైనా మారైతే, ఏ రైతైనా మారైతే ఆ రైతు పండించే వ్యవసాయమే సుభిక్షంగా పల్లెలు బాగుపడతాయని నమ్మినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడి యొక్క మాట రేపు తొమ్మిదవ తారీఖున సహకరించమని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పంట పండితే కొనేనాదుడు లేడు. విత్తనాలు కావాలంటే నాణ్యమైన విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎరువులు కొనాలంటే సరసమైనటువంటి రేట్లకి ఎరువులు దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా ఎరువుల కోసం ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి కానీ సంబంధిత మంత్రి కానీ యూరియా కొరత ఏర్పడింది అని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం విలవిల్లాడిపోతా ఉన్న పరిస్థితి ఉంటే, ఒక మంత్రి ఏమో సంబంధిత మంత్రి యూరియా కోసం మీరు భోజనాలు చేసినప్పుడు క్యూలో బఫేలో సిస్టమ్ ప్రకారం నుంచి తీసుకుంటే తప్పేంటంటాడు ఒక ఆయన. ముఖ్యమంత్రి గారేమో అసలు నిన్ను వ్యవసాయం ఎవడు చేయమన్నాడు, వ్యవసాయం వల్ల నష్టాలు వస్తాయి, అవసరమైతే ఎరువుల కోసం రైతులు ఎక్కడన్నా రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేయించాలంటున్నాడు. ఇది న్యాయమేనా ధర్మమేనా అడుగుతా ఉన్నా. ఎక్కడ జరుగుతా ఉంది తప్పుదేమో అని అడుగుతా ఉన్నా. రెండు వందల డెబ్బై రూపాయల యూరియా కట్ట బాధ్యతాయుతంగా మేము ఉన్నప్పుడు రైతు ఎక్కడా యూరియా కోసం రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి లేదు. మార్క్ఫెడ్ ద్వారా అట్లాగే సొసైటీస్ ద్వారా అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు అందించినటువంటి పరిస్థితి.
చిన్ను, చిన్ను, నీ ఫోన్ ఇటు.
మిగిలినవి ప్రైవేట్ వాటిల్లో ఇవ్వాలి ఇస్తా ఉన్నారు. కానీ ఈరోజు అలా లేదే. మార్క్ఫెడ్ ద్వారా యాభై పర్సెంట్ పండి ఇవ్వాల్సినటువంటి యూరియా ఎందుకు ఇవ్వటం లేదు? ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఎందుకు ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ వెళ్ళిపోయి వాళ్ళు అమ్ముతా ఉన్నారు?
ఫోన్ తీసుకోలేదు, లైవ్ వస్తుంది చూడు మమ్మీ.
వాళ్ళు ఎంతకు అమ్ముతా ఉన్నారు? నాలుగు వందల నుంచి ఆరు వందలకు అమ్ముతా ఉన్నారు.
ఎంత నష్టపోతా ఉంది రైతాంగం? ఈ ఎవరి జేబుల్లోకి వెళ్తా ఉన్నాయి?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
దీనికి బాధ్యత వహించాల్సింది అచ్చెన్నాయుడా, చంద్రబాబు నాయుడు గారా? ఎవరు బాధ్యత వహించాలా? ఎందుకు మొసలి కన్నీరు కారుస్తూ వ్యవసాయాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరు బిహేవ్ చేస్తా ఉన్నారు?
ఎంతమంది వస్తున్నారు? లైక్ కొట్టు.
సమాధానం చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం.
నేను నీకు వరకు వీడియోని లైవ్గా పెట్టా, లైవ్ అయినా చూపిస్తున్నా.
ఒకటి కాదు, సున్నా వడ్డీ ఏమైపోయింది?
లైవ్లోనే చూపిస్తుంది. కాకపోతే అలా ఒకసారి కాదు.
ఇన్పుట్ సబ్సిడీ ఏమైపోయింది? పిఎం కిసాన్కి సంబంధించి భారతదేశ ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బుల్ని మీరేమన్నారు ఎన్నికలప్పుడు? ఇరవై వేల రూపాయలు దాంతో సంబంధం లేకుండా రైతులకు ఇస్తానని చెప్పి చేతులు ఎత్తేస్తే రెండేళ్లకి దగ్గర దగ్గర టూ టర్మ్స్కి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇవ్వాల్సి వస్తే ఐదు వేలు ఇచ్చి కళ్ళు మీరు కన్నీళ్లు తుడుస్తూ ఉంటే రైతాంగం ఎక్కడికి వెళ్ళిపోతుంది?
హలో. ఏం వస్తుంది?
రైతులు ఎలా బ్రతుకుతారు? కష్టించే రైతు ఏ విధంగా బ్రతుకుతాడు? ఎందుకు రెస్పాన్సిబిలిటీలో మీరు లేరు? బాధ్యత ఎందుకు వహించటం లేదు మీరు? మా పరిపాలన ఇందాక మా నాయకుడు చెప్పాడు,
ఇందాక సిక్స్టీ.
గ్రామాల్లో విలేజెస్లో రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాం.
తగ్గిపోతుంది.
మేము చెప్పినట్టు రైతులకి సమాయత్తం చేయటానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతుని వ్యవసాయానికి సమాయత్తం చేశాం. ఏ పంట ఎంత విస్తీర్ణంలో వేసిందో లెక్కగట్టి రైతులు ఇంతమంది ఉన్నారు, ఇంత విస్తీర్ణం వేసింది, ఇంత దిగుబడి వస్తుంది, ఇలా కొనాలని చెప్పి చెప్పాం. ఒకవేళ ధర లేకపోతే, ప్రైవేటు వాళ్ళు కొనకపోతే ప్రభుత్వమే మార్కెట్ ధర కొని చూపించిన పరిస్థితి చూపించాం. మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ ఇది పెట్టాం. అదే కాకుండా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం రైతుల కోసం. This is the accountability of the state. రైతుల అగ్రికల్చర్ మీద మాకున్న ప్రేమ, వ్యవసాయం పండుగలాగా చేయాలన్న ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది, ఆయన కుమారుడికి వచ్చింది. రైతుల మీద మాకు శ్రద్ధ చూస్తుందయ్యా, మీకు కాదు, మీకు లేదు. అందుకనే ఈరోజు రోడ్డు మీద పడ్డారు. పొగాకు కోసం పొగాకు కోసం మా నాయకుడు పొదిలేస్తే మేము కేసులు పెట్టించుకున్నాం. వేల మంది జనాంగం వస్తే నలభై మంది మీరు వచ్చి పోలీసులు అడ్డు మీద మా మీద కేసులు పెట్టారు, జైలు జీవితం గడిపాం. మిర్చి కోసం వెళ్తే గుంటూరు వస్తే మిర్చి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నువ్వు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారన్నావు. పొగాకు సంబంధించి మేము రాష్ట్ర ప్రభుత్వం మేము కొంటున్నామన్నావు. ఎంత ఇండెంట్ ఇచ్చారు? ప్రకాశం జిల్లాకి ఎంత ఇండెంట్ ఇచ్చారు? ఎంత కొన్నారు? వర్జీనియా పొగాకు ఎంత కొన్నారు? తెల్లబర్రి ఎంత కొన్నారు? తెల్లబర్రి ఎంత కొన్నారు? అట్లాగే ఎక్కువ పండించినటువంటి బాపట్ల జిల్లాకి ఎంత ఇచ్చారు? ఎంత కొన్నారు? ఎవరై కొన్నారు? ఎందుకు ఆగిపోయినాయి? సమాధానం మీరు ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? చెప్పమని ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నా. సంబంధ మంత్రి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నువ్వు రా ప్రకాశం జిల్లాకి, నువ్వు రా బాపట్ల జిల్లాకి. లేకపోతే స్టేట్లో ఏ పంట ఇందాక ఉల్లి చెప్పారు, టమాటా చెప్పారు, కందులు చెప్పారు, శనగలు చెప్పారు, పసుపు చెప్పారు. దేని మీదైనా చర్చిస్తానికి మీరు సిద్ధంగా ఉన్నారని అడుగుతా ఉన్నాం.
త్రికరణ శుద్ధి లేని పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకనే మా నాయకుడు ఉద్యమాలు చేస్తా ఉన్నాడు, చేయిస్తా ఉన్నాడు, ప్రజల కొరకే పనిచేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో విద్యార్థుల కోసం ధర్నా చేశాం, రోడ్డెక్కాం, రైతుల కోసం చేశాం, విద్యుత్ ఛార్జీలు పెంచే చేశాం. నిన్న కాక మొన్న వికలాంగుల్లో మీరు అప్పళంగా వికలాంగుల యొక్క పెన్షన్ తీస్తాకి సమాయత్తమైతే మీకు బ్రేకులు వేయించాం. ఈరోజు అదే వికలాంగులకు మరి ఇవ్వటానికి పెన్షన్ మీకు చేరు చేతులు రాకపోతే చేతులు వచ్చేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళింది. మరలా ఈరోజు రైతే కాదు, రైతు సంక్షేమమే కాదు, ప్రజా సంక్షేమాన్ని గాలి కొలిచే వదిలేశారని చెబుతూ రైతులకు ఎరువుల విషయమే కాకుండా పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో పొగాకు రైతు, శనగ రైతు గురించి నువ్వు ఏం చెబుతావో చెప్పమని చెప్పేసి రేపు మా నాయకుడు ఈ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంతో అన్ని డివిజన్లకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఇది మీకు చెంప పెట్టు అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. తప్పకుండా రైతాంగం అంతా సహకరించాలి, ఉద్యమాలు చేసే నాయకులంతా సహకరించాలా. అనేక పార్టీల వాళ్ళు ఉద్యమాలు చేస్తా ఉన్నారు. రైతు సమస్య మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తా ఉంటే కలిసి రమ్మని చెప్పి ప్రాధేయపడతా ఉన్నాం. ఎందుకంటే మాకు ప్రజా జీవితంలో ఏ రైతైనా మారైతే, ఏ రైతైనా మారైతే ఆ రైతు పండించే వ్యవసాయమే సుభిక్షంగా పల్లెలు బాగుపడతాయని నమ్మినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడి యొక్క మాట రేపు తొమ్మిదవ తారీఖున సహకరించమని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. చరిత్రలో ఆరోగ్యానికి ప్రయారిటీ, పేద ప్రజల యొక్క స్థితిగతులు, వారి ఆరోగ్య పరిస్థితులు బాగుండాలా, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొని వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ఆరోగ్యశ్రీని అనేక రోగాలు ఇంప్లిమెంట్ చేసి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా చూయించుకోవచ్చు అని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు అండగా ఉంటే, అదే కోణంలోనే ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీ ఆవశ్యకత ఉందో మెజారిటీ మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే ఆ మెడికల్ కాలేజీలను మీరు అమ్మబోతా ఉన్నారు. ఆ రోజు మెడికల్ కాలేజీలను తెస్తే మీరు వెర్రితరలేసిన ఇవి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఈరోజు ఒక స్టేజ్కి వస్తా ఉన్నాయి. వీటిని ప్రైవేటు పరం చేయటం ఏంటి అని అడుగుతా ఉన్నాం, అమ్మ పెట్టడం ఏంటి అని అడుగుతా ఉన్నాం, ఇది తప్పిదం కాదా అని అడుగుతా ఉన్నాం. బాధ్యతాయుతంగా మీరు ఫేజ్ మేనర్లో ప్రైవేటు పరం చేసే మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగా దానిని డెవలప్ చేసి ప్రజలకు అంకితం చేయాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క భావన.
రారని ఎవరు చెప్పారు? ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతున్నాం మేము. ప్రతిపక్ష నాయకుడు వాళ్ళేదో ఉపయోగానికి వచ్చిందంటే మేమేమైనా జేబులు దొరకడానికి భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు. నలభై పర్సెంట్ ఓటు శాతం పైబడి ఉన్ని ఓట్లు పొందినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ ఉడతూపులకి చింతకాయలు రాలవు, వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లదు. ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సార్ ఒకసారి చరిత్రలో ఆరోగ్యానికి ప్రయారిటీ, పేద ప్రజల యొక్క స్థితిగతులు, వారి ఆరోగ్య పరిస్థితులు బాగుండాలా, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొని వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ఆరోగ్యశ్రీని అనేక రోగాలు ఇంప్లిమెంట్ చేసి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా చూయించుకోవచ్చు అని చెప్పేసి పరం చేయటం ఏంటి కాదా అని అడుగుతా ఉన్నాను. బాధ్యతాయుతంగా మీరు ఫేజ్ మేనర్లో ప్రైవేటు పరం చేసే మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగా దానిని డెవలప్ చేసి ప్రజలకు అంకితం చేయాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క భావన.
రైతన్న పోరాటం వర్ధిల్లాలి రైతన్న పోరాటం. జై జగన్, జై జగన్, జై జగన్.